హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఛానల్కి అయితే Amazon నుంచి tripod బుక్ చేశాను ఫ్రెండ్స్. అప్పుడే చాలా వీడియోల్ని tripod లేదు, వీడియో తీయడానికి కుదరట్లేదు అని చెప్పాను కదా. సెల్ఫీ స్టిక్ ఏమో ఇరిగిపోయింది, అది ఫెవిక్విక్ వేసిన గట్టికి ఉండట్లేదు, సెల్ ఎట్టినోడు మళ్ళీ ఊడిపోతుంది. అందుకే Amazon లో బుక్ చేశాను అనమాట. రేటింగ్స్ బాగున్నాయి, రివ్యూస్ బాగున్నాయి అని చెప్పి ఈసారికి పెద్దది కొన్నాను tripod. ఎలాగుందో చూద్దాం.
రేటు కూడా బాగుంది.
800.
<laughs>
3 రోజులు అవుతుంది కదండి బుక్ చేసి, ఇవాళే వచ్చిందనమాట. ఇందాక వచ్చింది.
వీడియోలు తీయనాక ఇబ్బంది పడుతున్నాం కాబట్టి.
ఆయనేమో తెల్లారగట్లే పనులోకి వెళ్తారు, వీళ్ళేమో స్కూల్కి వెళ్తారు. కానీ వీడియో తీయడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. అమ్మో కట్ అవుతుంది ఇది. అందుకనేసేసి tripod కొనుక్కున్నాం అనుకో, వీడియో తీయడానికి బాగుంటుంది కదా.
ఇలా లాగి.
ఇలాగా
ఫస్ట్ టైం కదా అన్బాక్సింగ్. ఫస్ట్ టైం
ఏం చాలా గట్టిగా వేసారు ఇది.
స్టిక్కర్ అలా కల్లా వస్తుందా?
ఇదేమో కట్ అవ్వదు.
ఇరిగిపోద్ది ఇరిగిపోద్ది. ఓకే,
పెట్టే పెద్దది ఉంది, ఇందులో మళ్ళీ ఇంకో పెట్టు ఉందా, ఇదిగో.
ఇందులో ఇంకో పెట్టి ఉందా?
అయితే పెట్టి ఫ్రీ, పెట్టు ఫ్రీ ఫ్రెండ్స్.
ఇప్పుడు ఆ పెట్టెలో ఏమి లేదా?
ఏ లేదు, ఇది అసలు మ్యాటర్.
అప్పుడు అదే తేవచ్చు కదా, ఇంక ఇది ఎందుకు ఇంత పెట్టి?
పెట్టు ఫ్రీగా వచ్చింది కదా మనకి.
పోన్లా అందులో.
ఇలా గీసే.
ఇవన్నీ వేసుకొని పని చేస్తుంది
ఓకే ఓకే,
ఇది.
ఇప్పుడు మళ్ళీ దాన్ని కట్ చేయాలి ఏంటి?
అవసరం లేదు, ఇలా తీసేస్తే వచ్చింది.
వచ్చేద్దా?
ఫ్లిప్కార్ట్లో అయితే 880 అలా ఉంది, అందుకే Amazon లో బుక్ చేసాను 800. ఇది
ఇటు లోపల ఇంకో పెట్టు ఉంది.
పౌచ్ ఇచ్చారు దీనికి.
వచ్చా? నిజానికే పెట్లకే ఎక్కువ డబ్బులు అయిపోయేలా ఉందా?
ఇది ఎలా తీయాలా?
తీస్తుంటా అంతే.
మళ్ళీ కవర్ ఉంది.
ఓయ్ బాబోయ్,
మరే మాత్రం సెక్యూర్ లేకపోతే ఏమి లేదు ఇంక ఇందులో.
కవర్ అది.
ఇలా పెట్టి చూపిద్దాం ఉండమ్మా.
అది పడిపోద్ది ఈ పెట్టి మెట్లు అయితే.
ఈ పెట్టి మీద పెడదాం. అదే ఉంది, ఇంకేమి లేవు. quality బాగుంది.
ఇది ఎలాగా?
ఇదేంటిది ఇందులో మెరుతుంది?
నేను దగ్గరగా చూపిస్తాను.
ఇది ఎలాగ ఫిట్ చేయాలో కూడా ఫ్లాష్ అయ్యి, ఫ్లాష్ అయ్యి
ఇది ఎలా ఎలా దగ్గరగా బాగానే కనిపిస్తుంది. ప్లాన్ అవసరం. అది ఏదో లిక్విడ్ అనుకుంటా.
మెరుతుంది.
అవి ఇంజనీర్లకే తెలిస్తే మనకు తెలవు.
<laughs> అంతే.
మంచి బరువుగా బాగుంది.
మనకి తెలియదు అది ఎలా బిగించాలో, కరెక్ట్గా బిగించు.
ఇది షార్ట్ వీడియోలు తీయడానికి కూడా బాగుంటుంది. ఇలా చేతితో తీస్తున్నాను షార్ట్ వీడియో తీసినప్పుడు, అందుకే సరిగా షార్ట్ వీడియోలు కూడా తీస్తలేదు. ఇలాగా సెల్ పెద్ద వీడియోలు తీయనాకేమో ఇలాగనమాట. షార్ట్ వీడియోలు ఇలా తిప్పుతారు బాబాయ్.
తిరిగేది.
మరి ఈ రెండు పక్కలు ఎందుకు ఇచ్చారు ఇది?
అలా కాలితే ఎలాగా, ఎలా కాలితే ఎలాగేమో ఒకవేళ. నీకు సెల్ పెట్టుకుంటాం ఐడియా ఉంది కదా. మరే ఫస్ట్ బిగించే తర్వాత మనం చూద్దాం ఎలా కుదురుతుందో.
మిగుతుందా లేదు ఇది?
ఆ లోపల గ్రిప్ పట్టుకో, తిరిగేస్తుంది వెనకాలది.
చెప్పాలి కదా.
అయ్యో నేను ఇప్పుడే చూసాను అది.
ఇది తిప్పాలా? ఇది
దాన్ని ఎట్టి దీన్ని తిప్పాలేమో మనకు కూడా తెలియదు కదా.
మరి ఇది ఎలాగా?
ఆ పొల్ల ఎందుకు అది?
ఇది బిగించనాకే ఒక్కుండా అటు ఇటుని.
ఇంకా అది అలా ఉండిపోద్దా, బయటికి రాదా?
ఇందులో ఊగుతుంది ఇది, పచ్చగున్నదే.
ఏంటిది ఎందుకని?
మీరు స్టెబిలిటీ కోల్పోతున్నారని చెప్పనాకు.
ఆహా, ఎంత హైట్ బాబాయ్ ఇది ఎలాగా?
చూడు ఫస్ట్ అవి హైట్ ఎలా లూజ్ చేయి. కింద క్లిప్ ఏ ఉన్నాయి చూడు. త్రీ స్టెప్స్ ఉన్నాయి.
ఇది తీయాలా? ఓకే Okay okay okay.
అబ్బే.
నాకే బాగా తెలుస్తుంది.
తమరే కదండి చూశారు.
అంటే ఏంటి ఓపెన్ చేస్తాం కూడా నేనే చూసానా?
ఆహా, ఓపెన్ చేస్తాం కాదు, నువ్వు ఏది బాగుంటుందా, ఏది మంచిదా, ఏది చెడ్డదా అని అన్నీ చూసి బుక్ చేసావు కదా.
ఇప్పుడే కదా అందరం చూస్తున్నాం.
అన్నీ ఇప్పేస్తున్నాను నేను, ఇంకా నాకు సంబంధం లేదు.
చాలు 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 ఇంకా.
ఇప్పదు ఫస్ట్ స్టాండ్ది.
ఇంకా షాపుగా ఉందా?
మనం వీడియోలకి కెమెరా కొనుక్కుందాం.
ఆహా, ఓహో,
ఎంత కదమ్మా, 50 లక్షలు.
50 లక్షలట్టే ఇది రావట్లేదు. ఇది
వస్తుందా?
ఇలాగా.
కిందయో
మరి దాన్ని పీకేద్దాం మనకు కూడా.
ఇది లాగేస్తుంది. చెప్పాలి కదా నాకు. అయ్యయ్యో,
అయ్యి బాబోయ్ చాలా పొడుగు వచ్చేసింది ఇది.
ఆ?
కిందది లాగేస్తున్నాను నేను పిచ్చిదానిలా.
మళ్ళీ ఇలా క్లిప్ పెడేస్తే ఇంకా వెళ్ళదు.
అవును, ఏ స్టెప్ ఆ స్టెప్పే క్లిప్ పెట్టుకుంటే వెళ్దేమో. అదే కిందకి డౌన్ అవ్వదు. అయ్యి బాబోయ్ చాలా పొడుగుంది ఇది.
అంటే దీన్ని అరేంజ్ చేస్తే లోపుగా టైం అయిపోద్ది అయితే.
అంతే.
నువ్వు నుంచో, నీ హైట్ ఉందా ఇంకా వస్తుందా?
1 2 3 అంతే.
ఎన్ని అడుగులు అని చూపించారు ఇందులో?
7 ఫీట్ ఎంత అన్నారా?
7 ఏమో ఇంత వచ్చింది ఏంటి ఇది?
ఇంకా వద్దేమో చూడు.
నాకు రా ఇది ఇంకా వస్తుందా ఇది?
అలా కాదు, ఈ క్లిప్ నొక్కేశారు కదా, ఇంకా వద్దేమో.
తిప్పు తిప్పు అంతే.
అంతేనా?
ఎన్ని అడుగులు అనేది ఇందులో వాళ్ళు?
మీరు ఆగండి.
కొంచెం కొంచెం వస్తుందా?
అంతే బాగుంది.
కానీ నా ఎంత పొడుగు లేదు ఏంటిది? మరి అలాగైతే సెల్లెకి పెడితే కంపడం కదా.
ఇప్పుడు నిలబెట్టనాకు అది అదే ఫస్ట్ బిగించా కదా.
నాకు అర్థమైంది.
అయినా నాకు అర్థం.
ఇది ఒకసారి పైకి లాగి చూడు. ఇది లూజ్ చేసి, ఇది లూజ్ చేసి, ఇది లాగా పైకి.
వద్దు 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 వద్దు, చూసుకోండి.
వీడియో చూసుకుని తీద్దాం కదా మనం యూట్యూబ్లోనే తెల్లనప్పుడు.
అదే అందరూను
ఆ పచ్చదేటది
వచ్చింది.
లేస్తుంది బాధపడు.
వచ్చిందా? సరిపోద్ది.
ఇంకా లేస్తుందేమో కదా.
అంతే
వద్దొద్దు, మొత్తం పీకి పాకం అడేసిలా ఉన్నారు. లిక్విడ్ ఇది ఎలాగిది తిరుగుతుందా? ఇది బిగించేస్తున్నారా?
అంతే.
అంతే సరిపోద్ది. ఇప్పుడు ఇంకా చెల్ల ఎలా పెట్టుకుంటావా? మాత్రం ఇటు చాలా.
5 ఫీట్ అన్నారా? ఇది 4 ఫీటే ఉంది ఇది.
నువ్వు 6 ఉన్నావు కదా, అందుకేమో.
చేసిన వాళ్ళు. నేను 5 అడుగులు ఉంటాను.
ఒక ఇంచు తక్కువ అంతే.
ఒక ఇంచు తక్కువ లేను రా బాబు.
నేను కొలిచాను కదా.
అంతే ఇంకలాగే ఇప్పుడు మనం కొత్తది పోగొట్టేసుకోకూడదు.
కానీ
ఉండగా ఉండగా ఎలా తెలియ.
అమ్మ ఎలాగుందమ్మ ఇది?
బాగుంది.
కానీ చాలా బాగుంది, quality బాగుంది కదా. నాకు ఈ గొట్టాలు అట్టుకుంటేనే అర్థమైపోతుంది, గట్టుకున్నాయి గొట్టాలు.
నేను అసలు ముట్టుకోలేదు. అగో పై తలకాయ ముట్టుకున్నాను అంతే.
మూసుకోనది ఇది.
ఇప్పుడు ఇది ఏంటి? ఇది ఇంతకైనా
వదిలమ్మా, అదే ఆడుకుంటుంది పిల్ల చూడు.
ఆడుకోని.
మూసేనా?
ఉండు ఉండు ఉండు. చూడండి ఫ్రెండ్స్, tripod Amazon లో కొన్నాను, 800 పడ్డదనమాట. షార్ట్ వీడియోలకి లెంత్ వీడియోలకి కూడా పనిచేస్తుంది. ఈ tripod మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఇంతైతే వచ్చింది, ఇంకా లెగుతుందో లేదో మనకు తెలుస్తలేదు, రావట్లేదు.
చూద్దాం చూద్దాం, తర్వాత చూద్దాం.
కానీ నచ్చింది నాకైతే.
ఇదిగోమ్మా, ఇందులో ఇంకో లేయర్ ఉన్నట్టుంది కదా.
ఇందులోంచి వచ్చింది పైకి, అందుకేమో నాకైతే నచ్చింది. వీడియోలు తీసుకున్నా చాలా కష్టంగా ఉన్నదని కొన్నాను అనమాట. సెల్ అట్టి చూపిందామంటే ఇంకో సెల్ లేదు ఫ్రెండ్స్, మాకు ఒకటే సెల్.
లేదా
ఇంకో సెల్ ఎట్టి చూపిద్దాం పోనీ ఎలాగుంది చూడండి ఫ్రెండ్స్ అని అంటాను.
దీంతో షార్ట్ వీడియో తీసాడు ఇది.
సెల్ ఇక్కడ కనపడదు కదా.
ఆహా అది కాదు.
ఆహా దానికెట్టా, ఓకే ఓకే.
ఇది
ఇదే ఈ ఈ ఈ మరేమో గిరగిర తిరగ నాకు చుట్టంపులుని, ఇదేమో ఇది తిరగ లూజ్ చేసుకోనాక టైట్ చేసుకోనాక,
ఏమారా లూజ్ చేసుకోనకి టైట్ చేసుకో.
మరి ఇదెందుకు?
ఫస్ట్
ఇదేమో ఇలాగ
ఓకే,
మొత్తం మూడు.
మరి ఇది ఎందుకు?
అది అంతే.
ఇదేమో ఈ గొట్టం పైకి లేక నాకు బాగుంది, చాలా బాగుంది. అల్లిపోండిరా సడన్గా లాగుతులోకి.
కిందకి
మనకి ఏ హైట్లో కావాలితే ఆ హైట్గా అడ్జస్ట్ చేసుకున్నాకేమో.
ఇక్కడ ఇలా ఇక్కడ పెట్టుకుని ఆ వంటగదిలో వీడియో తీసుకున్నా బాగుంటుంది నాకు. అంత మట్టు మరి ఇలా ఉండరు, నువ్వేం పనిలోకి వెళ్తావు కదా.
క్లిప్ నొక్కినా
ఉండు ఉండు ఉండరా.
వాసన వస్తుంది ఇది.
ఇది ఎటు స్విచ్చా?
కాదు దీనికి బ్లూటూత్ ఇవ్వలేదు మరి.
బ్లూటూత్ లేదా? మనం అన్నీ సెట్ అనుకోలేదు కదా.
ఇది బటన్ కాదు,
అదే మామూలు కెమెరా పెట్టుకున్నాకే సెల్ పెట్టుకున్నాకనే.
బ్లూటూత్ ప్రత్యేకంగా ఉంటాయా? అంటే
నాకు ఎంతకీ ఈ డెప్ప ఒకటి అర్థం కాలేదు, నీలం కలర్. అదే నీలం కాదు, పచ్చ.
కెమెరా కరెక్ట్గా ఉందా లేదని చెప్తుందంట.
ఒరే నేను
ఓహో, నువ్వు మధ్యలో
మీరు వంకరంగా పెట్టారనుకో వంకరంగా వస్తుంది.
ఇది అంతేనా?
అంతే
సరిపోతుంది ఇది మనకి.
స్టెబిలిటీ కోసం అది
బాగుంది. దించే నాకు ఎందుకే
ఇచ్చిన కిందకి. అయ్యయ్యో ఓసారి చూసుకోండి అమ్మా. అది
ఇంతేలు కంగారు ఎక్కువైపోతుంది.
నాదేముంది
నేనేమో పైన లాగేస్తున్నాను పొలమని పైనుంచి వస్తుందని, ఈ కింద నుంచి వస్తున్నాయి గొట్టాలి.
నాకు నాకు
తమ్ముళ్ళు తీయలాగా ఇది దీనికి వాడినాం చెప్పు వాడి ఇందులో ఎడైనాక పౌచ్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్.
ఇలా పట్టుకుంటాను తమ్ముని.
ఇంతకీ నచ్చిందా?
నాకైతే సూపర్ నచ్చేసింది ఇది.
ఎలా మూసుకు ఇది ఇది.
అంతే.
కానీ సెల్ఫీ స్టిక్ కూడా కొనుక్కోవచ్చులే తర్వాత మళ్ళీ.
తర్వాత తర్వాత కొందాంలే.
మరి సెల్ఫీ స్టిక్ కూడా ఉండాలి కదా. ఇలా పట్టుకుంటానా తమ్మునిది. ఎక్కడికన్నా బయటికి వెళ్తాం కదా మనము, అలాంటప్పుడు ఇది అట్టుకుని ఇందులో వేసేసుకుని ఇలా తగిలించుకున్నాక అనమాట.
జబ్బ తెలుసుకున్నాక ఉందా?
తర్వాత చూసాను నేను, ఇప్పుడు ముందు చూడలేదు ఇది.
<laughs> ఓ
ఇలా జబ్బ తగిలించుకుని అట్టుకెళ్ళచ్చు మనం సరదాగా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పిక్నిక్ గట్రానే వెళ్దాం పిక్నిక్కి.
అయితే బెటరే. అదే తక్కువ వచ్చింది మనకి.
చుట్టూరు తిరిగేస్తున్నా మధ్య.
చుట్టూరు తిరుగుతుంది మొత్తానికి. లూజ్ చేసుకోకూడదు మనం అప్పుడేనే.
ఇంతకది తిప్పిదేనది.
ఇదే ఇది ఇలా లూజ్ చేసుకుని ఇంక ఇలాగా ఇది స్టెబిలిటీ చూసుకొని సమానంగానే బిగించేసుకోనాకే తర్వాత ఏమో ఇలా తిప్పుకోవచ్చు అనమాట. అంటే మనం ఈ పక్క జరిగితే ఈ పక్క, ఈ పక్క జరిగితే ఈ పక్క తిప్పుకోవచ్చు. స్టాండ్ జరపక్కర్లేదు ఇంకప్పుడు.
బాగుంది.
అందుకే మరి గింబలు కొనుక్కోవాలి.
చాలా అన్నీ అలాంటి ఆలోచనలే మీ డాడీ గింపలంట.
ఏంటంటే గింబలా అంటే?
గింబల్ అంటే?
అంటే ఏంటి
ఇప్పుడు ఆ చేత్తో తిప్పు సరే.
ఇలాగా
అలా తిప్పక్కర్లేదు, అదే తిరిగద్ది.
మనం తిరిగితేనే. మరి రేట్లు ఎంత ఉన్నాయి కదా, మనకి ఇదే ఎక్కువ ఇప్పుడు.
అది చాలా రేటు ఉంది
800 పెట్టుకుంటున్నాం.
ప్రస్తుతానికి, ఇది ఎక్కువ.
ఓ రోజంతా కష్టం, ఓ రోజంతా కష్టపడిన కష్టం అనమాట.
అంటే డాడీ రోజు కష్టం.
ఏది ఇదా?
నేనైతే Amazon నుంచి tripod బుక్ చేశాను ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చి 800. షార్ట్ వీడియోకి లెంత్ వీడియోకి కూడా పనికొస్తుంది కదా అని ఇంక ఇది కొన్నాను. ఈ tripod మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్తాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Thank you all.
Bye friends. Tripod అయితే నాకు నచ్చింది.
నాకు కూడా నచ్చేసింది.